పాపాయనాయుడుపేట ఈ పేరు పెద్దగా ఎవరికీ తెలియదు. సరిగ్గా తిరునగరికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో గుడిపల్లం అనే పురాతన ఆలయం నేడు గుడిమల్లంగా పేరొందింది. ఎక్కడా లేని విధంగా ఆలయంలో శివలింగం క్రింది భాగంలో ఉంటుంది. ఈ కారణం చేత గుడిపల్లం అనే పేరు పెట్టారు. కాలానుగుణంగా గుడిమల్లంగా పేరు వచ్చింది. క్రీస్తు పూర్వం నాటి నుండి శివలింగం ఉన్నట్లు ఆధారాలు లభించాయి. శాతవాహనులు, పల్లవులు, చోళులు, విజయనగర సామ్రాజ్య వంశీయులు ఈ ఆలయంలో స్వామివారి సేవలో తరించి ఈ ఆలయంలో వివిధ రకాల నిర్మాణాలు చేపట్టినట్లు తెలుస్తోంది. స్వర్ణముఖి నదీ తీరంలో గుడిమల్లం గ్రామంలో ఒకటవ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీన శివాలయాన్ని పరశురాములుగా పిలుస్తారు. అద్భుతమైన శిల్ప శోభితమైన ఆలయం చాలా కాలం వరకు కాలగర్భంలో కలిసిపోయింది.
ఇక్కడ స్వామివారు కింద బ్రహ్మ యక్షుని యొక్క అవతారంలో, మధ్యలో మహావిష్ణువు పరశురామేశ్వర స్వామి యొక్క అవతారముగా, పైభాగంలో శివుడు మానవ పురుష లింగాకృతితో కలిగి ఉంటారు. క్రీస్తుకి పూర్వము రెండు వేల ఆరు వందల సంవత్సరాల నాటి దేవాలయం మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. దీనికన్నా ప్రాచీనమైన దేవాలయాలు ఇంకా ఉన్నాయి. కానీ ఒక మనిషి ఆవిర్భావానికి అవసరమైనటువంటి లింగం మానవ పురుష లింగాకారం. ఆ యొక్క మానవ పురుష లింగాకారంలో ఉన్నటువంటి ఏకైక శివలింగ క్షేత్రం ఇది. అందువల్ల ఇది మన భారతదేశంలో తొలి శివాలయం కింద ఉంటుంది. గుడి బయటికి వెళ్ళి గుడి గోపురం చూసినా, గుడి లోపల గర్భగుడి చూసినా ఏనుగు కూర్చున్నటువంటి వెనకాల భాగము గజపృష్ఠాకారము కలిగి ఉంటుంది. ప్రతి అరవై సంవత్సరములకు ఒకసారి దక్షిణ కైలాసంగా పిలువబడే కాళహస్తి క్షేత్రమునందు స్వర్ణముఖి నది భూగర్భ మార్గం గుండా జలం వచ్చి నేరుగా స్వామివారికి అభిషేకం విశేషంగా ఉంటుంది. సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు కూడా ఏకశిలలో స్వయంభుగా ఏ విధంగా ఆవిర్భవించారంటే, మొదట పైన ఉన్నటువంటి మానవ పురుష లింగాకారంలో శివుడు మాత్రమే ఈ క్షేత్రంలో స్వయంభుగా ఉండేవారు. విష్ణుమూర్తి అవతార పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని చంపిన తర్వాత ఆ యొక్క పాప పరిహార్థము కోసము దేవగ్నుల ఆజ్ఞ మేరకు స్వర్ణముఖి నదీ తీరంలో అరణ్యంలో మానవ పురుష లింగాకారంలో శివునికి పూజ చేస్తే దోష పరిహారం పోతుందని చెప్పగా పరశురాముడు ప్రతిరోజు కూడా ఈ దేవాలయానికి ఈశాన్య దిగ్భాగంలో విచిత్రాల కొలను అనే ఒక పుష్కరిణి ఉండేది. ఆ పుష్కరిణిలో వింత పుష్పాలు తీసుకొచ్చి అర్చన చేస్తుండేవారు.
అఘోర బ్రహ్మ చిత్రసేనుడు అనే రాక్షసుని యొక్క అవతారంలో శాపగ్రస్తుడైనటువంటి బ్రహ్మదేవుడు ఈ క్షేత్రాన్ని కాపలా కాస్తూ ఉండేవారు. అలా కాపలా కాస్తున్నటువంటి రాక్షసుని యొక్క అవతారం బ్రహ్మదేవుడికి ఆహారంగా ఒక పొటేలిని కళ్ళుకుండిన ఆహారంగా ఇస్తుండేవారు విష్ణుమూర్తి అవతారం నుండి పరశురాముడు.
ఒకరోజు పరశురాముడు పూజకు ఆలస్యంగా రావడంతో చిత్రసేనుడు ఆ పుష్పంతో శివుణ్ణి పూజలు నిర్వహిస్తాడు. పరశురాముడు వచ్చేసరికి చెరువులో పుష్పం లేకపోవడంతో కోపోద్రిక్తుడైన చిత్రసేనుడు మీద దండెత్తాడు. ఇలా పద్నాలుగు సంవత్సరాల పాటు కొనసాగిన యుద్ధం వల్ల ఆ ప్రదేశం మొత్తం పల్లంలా మారినందుకు గుడి పల్లంగాను, కాలానుగుణంగా ఆ ప్రదేశానికి గుడి మల్లంగా పేరు వచ్చింది.
ఆ కిందకు తొక్కినప్పుడు ఆ బాధ భరించలేక బ్రహ్మ శివుడు వేడుకోగా శివుడు ప్రత్యక్షమయ్యి, మీరు బ్రహ్మ విష్ణువులు శాపగ్రస్తములకు ఐక్యం చేసుకుని త్రిమూర్తులు ఏకశిలలో స్వయంభూలా ఉండిపోయారు. స్వామివారి ఇక్కడ స్వయంభూ నవపాషాణ విగ్రహం, తొమ్మిది రకాల ఆరోగ్యకరమైనటువంటి విష పదార్థాలతో కూడిన ముదురు కాఫీ రంగులో ఉంటుంది స్వామివారి యొక్క విగ్రహం. ఇక్కడ వివాహం ఆలస్యంగా ఉన్నా, సంతానం ఆలస్యంగా ఉన్నా, రుణ బాధలు ఉన్నా ముఖ్యకరమైన స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. దేవాలయ ప్రాంగణం మొత్తంలో కూడా ప్రథమం తోరణగణంతో దేవాలయం ప్రారంభమవుతుంది. తర్వాత వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలు పన్నెండు హస్తాలు కలిగి మయూర వాహనం మీద ఏకగర్భాలయంలో దంపతి సమేతంగా ఉంటారు. తర్వాత ఆనందవల్లి దేవి పార్వతీదేవి ఆ తర్వాత ఉదయించేటువంటి స్థానంలో సూర్యనారాయణమూర్తి ఉంటారు. ప్రధాన స్వామి వారు తూర్పు దిశగానే ఉంటారు. భక్తులకి దక్షిణ ముఖ ద్వారం కలిగి ఉంటుంది.
ఈ ఆలయానికి సంబంధించి మరొక రహస్యం, ప్రధాన గదిలో ప్రతి అరవై సంవత్సరాలకు ఒక పర్యాయం శివలింగం లోపల భాగం మొత్తం నీటితో మునిగిపోతుంది. ఒక చిన్న భూగర్భతోటి దానిని కలపబడి వాహిక శివలింగం పక్కనే నేటికి ఉన్నది. పురుషాంగంతో లింగానికి ముందు శివుడు అపస్మార పురుష లేక మరుగుజ్జు యాక్ష బహుళ పైన నిలబడినట్లు కనిపిస్తాడు. ఇలా ఎక్కడ శివస్వరూపం మనకు కనిపించదు. ఈయన లింగోద్భవ సమయ మహాశివుడని నమ్ముతారు.